చదవండి, మంచి మాట ఉంది. కీర్తన గ్రంథం 91వ కీర్తన 3వ వాక్యంలో కూడా ఒక మంచి మాట ఉంది చూడండి. మంచి మాట యేసు ప్రభు రాసి పెట్టాడు.
వేటగాని ఉరిలో నుండి
వేటగాని ఉరిలో నుండి ఏం చేస్తాడంటమ్మా?
ఆయన నిన్ను విడిపించును.
వేటగాని ఉరిలో నుండి ఆయన నిన్ను విడిపించును.
నాశనకరమైన తెగులు రాకుండా
నాశనకరమైన తెగులు రాకుండా ఆయన నిన్ను రక్షించునుగాక, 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 రక్షించునుగాక.
నిన్ను రక్షించు.
పుల్లరా, మన భారతదేశానికి స్వతంత్రం వచ్చిన ఈ రోజున మన భారతదేశంలో ఉన్న ప్రజలందరూ దేవుని చేత రక్షించబడుదురుగాక. ఆమేన్. ఏం చెప్పాడు అక్కడ వాక్యం? జాగ్రత్తగానండి. వేటగాని ఉరిలో నుండి ఆయన నిన్ను రక్షిస్తాడంట. నాశనకరమైన తెగులు ఏది రాకుండా నిన్ను, చెప్పండి చెప్పండి, వేటగాని ఊరిలో నువ్వు పడకుండా, వాడి చేతిలో ఇరుక్కొని పోకుండా నిన్ను రక్షిస్తాడంట. నాశనకరమైన తెగులు ఏది రాకుండా యేసు ప్రభు నిన్నేం చేస్తాడంట? చెప్పండి, ఎవరు మన దేవుడు? ఎవరు మన దేవుడు? నువ్వు పాపంలో పడకుండా, నువ్వు చీకట్లో పడకుండా, నాశనకరమైన తెగులు రాకుండా, సైతానుగాడేసే ఉచ్చు వల గాలంలో పడకుండా యేసు ప్రభు ఎవరో తెలుసా? నిన్ను రక్షించే దేవుడు ఆయన. తెలుసా ఎవరైనా? ఎందుకు వస్తుంది నిద్ర మీకు? నాకు అర్థం కావట్లా. అలేలో చెప్పండి గట్టిగా, సంతోషంగా చెప్పండి గట్టిగా, హల్లెలూయా. ఎవరు మన దేవుడు? ఎవరు? ఎత్తుకొని రక్షించే దేవుడు. ఎవరైనా ఎత్తుకొని, చదివాం కదా అక్కడ, వేటగాని ఉరిలో నుండి ఆయన నిన్ను విడిపిస్తాడంట. నాశనకరమైన తెగులు రాకుండా దేవుడు నిన్ను రక్షిస్తాడంట. ఏ డాక్టరు నిన్ను రక్షించలేడు, ఏ మనుషుడు నిన్ను రక్షించలేడు, ఏ డబ్బు కూడా నిన్ను రక్షించలేదు, ఏ అన్నదమ్ములు కూడా నిన్ను రక్షించలేరు, ఏ స్నేహితులు కూడా నిన్ను రక్షించలేరు, ఏ బలగం కూడా నిన్ను రక్షించలేదు. నిన్ను రక్షించువాడు ప్రపంచంలో ఒక ఆయన ఉన్నాడు. ఆయన నజరేయుడైనా ఎవరమ్మా ఆయన? ఎవరైనా? ఇదిగో మన మధ్యలో ఉంచిన పాపం చిట్టక్క ఏం పేరు? బాప్తీసం తీసుకుంది, ఏం పేరు పెట్టారమ్మా? కరుణమ్మ ఏం పేరు? దేవుడు ఈమెను రక్షించకపోతే ఈరోజు గిరిగి మలిచిపోను. అవునా కదమ్మా? ఒళ్ళు కాలిపోయింది, వాసన వాసన వచ్చేసింది అంకాడ. అన్నదమ్ములు ఆదరించిన వారు లేరు, బంధుమిత్రులు చేరదీసిన లేరు. ఆమెకు ఒళ్ళు కాలిపోయింది, వాసన. చౌటపాలు నుంచి చెన్నూరు సుబ్బయ్య డాక్టర్ కాడికి వచ్చేదేమి సూదించుకోవడానికి.
విన్నావు మరేమ్మా? అయితే దేవుడు కరుణమ్మను ఏం చేశాడు? ఏ విధంగా రక్షించాడు? ఎత్తుకొని రక్షించాడు. అదే మనుషులైతే, అదే దాయాదులైతే, అదే రక్త సంబంధులైతే, మరలా చెప్తున్నాను ప్రియులారా, రక్షించే అధికారం యేసయ్యకు తప్ప ప్రపంచంలో ఎవ్వరికి లేదు. అందుకని స్టార్టింగ్ లో మనం చదువుకున్నాం, ముదిమి వచ్చు వరకు ఆయన ఏం చేస్తాడంట చెప్పండి? ముదిమి వచ్చు వరకు ఏం చేస్తాడంట? తల ఎంట్రుకలు నరిచే వరకు ఏం చేస్తాడంట? ఎందుకు ఎత్తుకుంటాడంట ఆయన? రక్షించడానికి ఎత్తుకుంటాడంట. ఎందుకు ఎత్తుకుంటాడంట అయ్యా? రక్షించడానికి ఆయన నిన్ను ఎత్తుకుంటాడంట. చదవండి మరొక మాట కూడా.